తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. కడప అశోక్ నగర్ లో దారుణ హత్య జరిగింది. కొడవలితో అల్లుణ్ణి మామ నరికి చంపాడు. చేతులు కట్టేసి అల్లుణ్ణి నరికిన వైనం కనిపిస్తోంది అక్కడ. భార్యాభర్తల మధ్య గొడవల నేపథ్యంలోనే ఈ హత్య జరిగినట్లుగా సమాచారం. మృతుడు సయ్యద్ చాంద్ బాషాకు ముగ్గురు సంతానం కూడా ఉన్నారు. 20 రోజుల క్రితమే కువైట్ నుంచి వచ్చిన నిందితుడు. కడపలో దారుణ హత్య జరిగింది. చేతులు కాళ్లను తాళ్లతో కట్టేసి కత్తి కొడవలితో దారుణంగా ఓ వ్యక్తిని నరికి చంపాడు మామ. ఇంత కిరాతకంగా హత్య చేసింది ఎవరో కాదు, పిల్లనిచ్చిన మామే అల్లుణ్ణి అంతమొందించాడు. తన కుమార్తెతో ఉన్న విభేదాల కారణంగానే ఈ హత్య జరిగింది. 20 రోజుల క్రితమే నిందితుడు కువైట్ నుంచి అల్లుణ్ణి లేపేశాడు. కడపలో దారుణ హత్య జరిగింది. చేతులు కాళ్లను తాళ్లతో కట్టేసి కత్తి కొడవలితో దారుణంగా ఓ వ్యక్తిని నరికి చంపారు. ఇంత కిరాతకంగా హత్య చేసింది ఎవరో కాదు, పిల్లనిచ్చిన మామే అల్లుణ్ణి అంతమొందించాడు. తన కుమార్తెతో ఉన్న విభేదాలు కారణంగానే ఈ హత్య జరిగినట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. 20 రోజుల క్రితమే నిందితుడు కువైట్ నుంచి అల్లుణ్ణి లేపేశాడు. ఇక ఈ హత్యపై పూర్తి సమాచారం కడప నుంచి మా ప్రతినిధి సుదర్శన్ అందిస్తారు. ఎస్ సుదర్శన్, ఏంటి కడపలో ఇంత దారుణ హత్య జరిగింది? దీనికి కారణం ఎవరు? మామే చంపేసినట్టుగా తెలుస్తోంది. పిల్లనిచ్చిన మామే అల్లుణ్ణి లేపేశాడు. ఎందుకు, ఏం జరిగింది అసలు? ఈ గొడవలకు గల కారణాలు ఏంటి? పూర్తి డీటెయిల్స్.
కూతురు అల్లుడి మధ్య ఉన్నటువంటి విభేదాలే మామను హంతకుడిగా మార్చాయి. వీళ్లకు గతంలో 9 ఏళ్ల క్రితం పెళ్ళైంది. వీళ్ళకు ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. సయ్యద్ చాంద్ బాషా, ఆయేషా వీళ్ళిద్దరూ కూడా అశోక్ నగర్ లో కాపురం ఉండేవాళ్ళు. అయితే వీళ్ళ మధ్య గత 6 నెలల నుంచి కూడా కొంత విభేదాలు పెడచూపుతూ వచ్చాయి. ఆ విభేదాల నేపథ్యంలో ఆయేషా కొద్ది రోజుల క్రితం పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేసింది. అప్పటి నుంచి వీళ్ళు విడిపోయారు. సయ్యద్ చాంద్ బాషా రామకృష్ణ నగర్ లోని తన తల్లి దగ్గర ఉంటూ ఉన్నారు. అయితే నిన్న ఒక ఫంక్షన్ కి వెళ్ళి తిరిగి వస్తున్న ప్రయత్నంలో ఒక 6 మంది, అంటే ఆయేషాకు చెందినటువంటి బంధువులు 6 మంది కలిసి అతన్ని కిడ్నాప్ చేశారు. పట్టపగులే అతని కాళ్లకు చేతులకు తాళ్లు కట్టి అతన్ని తీసుకెళ్లిన పరిస్థితి. తీసుకెళ్లేటప్పుడు దారిలో చాలా మంది అడిగారు, ఏంటి అంటే మేము మాట్లాడుకోవడానికి తీసుకెళ్తున్నాము అంటూ అడ్డు వచ్చిన వాళ్ళకు కూడా కొంత బెదిరించే ప్రయత్నం చేశారు. చివరికి వాళ్ళ ఇంటికే తీసుకెళ్లి ఆ గేటుకు అలాగే తలుపులకు తాళాలు వేసి లోపల బంధించి అతని పైన కత్తితో విచక్షణారహితంగా మామ మహబూబ్ బాషా దాడి చేశాడు. ఆ దాడిలో సయ్యద్ చాంద్ బాషా అక్కడికక్కడే చనిపోయిన పరిస్థితి. అంటే వీరి మధ్య గొడవలకు కారణము కొంత ఆస్తి తగాదాలే అని తెలుస్తుంది. సయ్యద్ చాంద్ బాషాకు ఆర్కే నగర్ లో ఒక స్థలం ఉంది. ఆ స్థలానికి సంబంధించి గతంలో ఒక 3 లక్షలకు వేరే వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టారు. ఆ తాకట్టు వీళ్ళిద్దరూ విడిపోయి జీవిస్తున్నారు కాబట్టి ఆ తాకట్టు విషయం, ఆ స్థలం విషయంలో ఆయేషా సయ్యద్ చాంద్ బాషా పైన ఒత్తిడి తెచ్చింది. ఆ స్థలం తనదే అంటూ ఆమె చెప్పింది. అయితే ఆ స్థలంలో ఇల్లు నిర్మించుకున్నటువంటి చాంద్ బాషాను ఆయేషా బంధువులు వెళ్ళి, అంటే భార్య తరపు బంధువులు వెళ్ళి బెదిరించారు. అక్కడ 2-3 రోజుల క్రితం అక్కడ చిన్నపాటి గొడవ జరిగింది. ఆ గొడవ నేపథ్యంలోనే ఆయేషా బంధువులందరూ కూడా ఈ హత్యకు స్కెచ్ గీశారు. ఖచ్చితంగా సయ్యద్ బాషా మన మాట వినడుక వాడిని అంతమొందించాలన్న ఆలోచనతోనే అతన్ని పట్టపగిలి కిడ్నాప్ చేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి దారుణంగా చంపేసినటువంటి సంఘటన అసలు రాయలసీమ ఫ్యాక్షన్ చరిత్రలో కూడా
అంటే సుదర్శన్, ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండడం లేదా అతన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు అని చెప్తున్నారు మీరు?
ఎస్ వీళ్ళు కలిసి ఉండట్లేదు. వీళ్ళ మధ్య గత 2 ఏళ్లుగా చిన్న చిన్న గొడవలు వస్తున్నాయి. ఆ గొడవలు తారాస్థాయికి చేరడంతో గత గడిచిన 6 నెలల నుంచి కూడా వీరు ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు. అంటే చాంద్ బాషా తన తల్లి దగ్గర ఉంటున్నాడు ఆర్కే నగర్ లో, ఆయేషా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర అశోక్ నగర్ లో ఉంటుంది.
ఓకే,
6 నెలల నుంచి కూడా వీళ్ళు దూరంగా జీవిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ స్థలం విషయంలో జరిగినటువంటి గొడవలో 2-3 రోజులుగా పంచాయతీలు జరిగాయి. ఒక 3 సార్లు సిట్టింగ్ చేశారు ఇరువైపులా మధ్యవర్తులు కూడా. అయితే కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత దీన్ని పరిష్కరిద్దామని మధ్యవర్తులు అనుకోని గ్యాప్ ఇచ్చిన్నారు. ఆ గ్యాప్ లోనే ఈ హత్యకు స్కెచ్ గీసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అసలు రాయలసీమలో ఫ్యాక్షన్ గొడవలు గతంలో ఉండేటి, అలాంటి ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న వాళ్ళు కూడా ఇంత దారుణంగా హత్యకు పాల్పడరు.
ఎస్ ఎగ్జాక్ట్లీ,
ఇది చూస్తూ ఉంటే చాలా అమానుష్యమైనటువంటి సంఘటన. అంటే కూతురికి అల్లుడికి మధ్య విభేదాలు ఉంటే సర్ది చెప్పి వాళ్ళ కాపురాన్ని నిలబెట్టాల్సినటువంటి అమ్మాయి తండ్రే ఇంత దారుణంగా పిల్లనిచ్చినటువంటి అల్లుణ్ణి హత్య చేసినటువంటి సంఘటన.
అవును.
ఇప్పుడు చాంద్ బాషా ప్రాణాలు కోల్పోయాడు. ఆయేషా ఈ కేసులో ముద్దాయిగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. వాళ్లకు కలిగినటువంటి ముగ్గురు పిల్లలు కూడా ఇప్పుడు తల్లి తండ్రికి దూరమై అనాథలుగా జీవించాల్సిన పరిస్థితి. అంటే పెద్దవాళ్ళు ఆవేశంలో తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలు ఇప్పుడు పిల్లలను అనాథలుగా మిగులుస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఖచ్చితంగా పిల్లల పాలిట అది శాపంగానే మిగులుతుంది. ఎస్, ఈ పెద్దల వల్ల. అంటే చాంద్ బాషా తల్లి ఏమంటుంది ఈ హత్యకి సంబంధించి సుదర్శన్?
నిజానికి ఏం లేదు, మా కొడుకు ఆటో తోలుతావాడు, అలాగే ఎలక్ట్రికల్ పని చేస్తాడు, ముగ్గురు పిల్లలకు కానీ తన భార్యకు కానీ ఎలాంటి లోటు లేకుండా చూసుకునేవాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి పనిచేసి తన కాపురాన్ని నిలబెట్టుకోవాలనే ప్రయత్నం చేశాడు. అయితే వీళ్ళు అధిక డబ్బులు సంపాదనకెళ్ళి ఆశపడినటువంటి ఆయేషా తరచూ తన కొడుకుని ఇబ్బంది పెట్టేదని, అక్కడ స్థలం కొనాలని, ఇక్కడ స్థలం కొనాలని, ఆ ఆస్తి కావాలి, ఈ ఆస్తి కావాలంటూ ఒత్తిడి తెచ్చేది. ఆ నేపథ్యంలోనే వారిద్దరి మధ్య గొడవలు జరిగాయి. అయితే గొడవలు జరగడము మళ్ళీ కలుసుకోవడము పరిపాటిగా కొంతకాలంగా జరుగుతూ ఉంది. అది పెద్ద విషయం కాదు, ఏదో ఒక రోజుకు మళ్ళీ భార్యాభర్తలు కలుస్తారు, పిల్లలతో సంతోషంగా ఉంటారని మేము ఆశపడ్డాము. కానీ మా కొడుకు 6 నెలలుగా ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి ఎక్కి మా కొడుకు పైన ఫిర్యాదు చేసిన నేపథ్యంలో పూర్తిగా ఆయాసతో నేను ఉండలేను అని నిర్ణయించుకొని తన కొడుకు తన వద్దకు వచ్చి ఉంటూ ఉన్నాడు. అయితే ఇంతలోనే పూర్తిగా తన కొడుకుని చంపేంత కుట్ర చేస్తారు అని మేము ఎప్పుడు కూడా ఊహించలేదు. ఇంత దారుణంగా తన కొడుకును పొట్టన పెట్టుకున్నారు అంటూ సయ్యద్ చాంద్ బాషా తల్లి ఆమె ఆవేదన చెందుతుంది. ప్రస్తుతం రిమ్స్ మార్చరీలో బాడీ ఉంది. అక్కడ బంధువులు అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా శోక సముద్రంలో ఉండిపోయారు. అంటే చిన్న నేదర్ పిల్లలందరినీ కూడా ఈరోజు అనాథలుగా చేసిన పరిస్థితి. ఆవేశంలో ఆయేష బంధువులు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము ఈ రెండు కుటుంబాలకు ఇప్పుడు అది శాపంగా మారింది.
ఎస్, చాంద్ బాషా భార్య ఆయేషా ఎవరైతే ఉన్నారో ఆవిడ ఏమన్నా మాట్లాడడం జరిగిందా? ఆమె ఏమంటున్నారు? ఆయన ఏమన్నా వీళ్ళు పోలీసులు అదుపులోకి తీసుకున్నారా హంతకుణ్ణి? ఏంటి సుదర్శన్?
ఈ కిడ్నాప్ చేసి అతన్ని తీసుకెళ్లడంలో 6 మంది పాత్ర ఉంది అని ఇప్పటికే అక్కడ గుర్తించారు. అతను తీసుకెళ్లేటప్పుడు కొంతమంది ప్రత్యక్ష సాక్షులు చూశారు. వాళ్ళందరిలో కూడా కొంతమందిని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. ఈ మహబూబ్ బాషా ఎవడైతే ఆయేషా తండ్రి హత్య చేశాడో అతను నేరుగా పోలీసులకు లొంగిపోయినట్లుగా కూడా మనకు సమాచారం అందుతుంది.
Okay,
అతనితో పాటు ఆయేషాను మరో ఇద్దరు ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకుని వాళ్ళను విచారిస్తూ ఉన్నారు.
right Sudarshan, thanks for the update. Yes, ఇక్కడ మనం చూడొచ్చు క్షణికపాటి ఆవేశాలకి ప్రాణాలు పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, ప్రాణం పోసుకోవడం ఎంత కష్టమో ప్రాణం తీయడం అంత ఈజీయా? ఈరోజు అంత చిన్న విషయాలకి భార్య ఒక చిన్న స్థలం కోసం గొడవ పెట్టుకుని భర్తని చంపించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఎంత దారుణం! కూర్చోపెట్టి సర్ది చెప్పి కూతురి అల్లుడిని బాగా ఉండాలి, కాపురం చేసుకోవాలి మంచిగా అని చెప్పాల్సిన తండ్రి ఈరోజు అల్లుడిని చంపేస్తాడా? ఏంటి దారుణాలు అసలు? కడపలో ఇంత దారుణ హత్య జరిగింది. చేతులు కాళ్లను తాళ్లతో కట్టేసి కత్తి కొడవలతో దారుణంగా ఆ వ్యక్తిని నరికి చంపిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంత కిరాతకంగా హత్య చేసింది ఎవరో కాదు, పిల్లనిచ్చిన మామే అల్లుణ్ణి అంతమొందించాడు. తన కుమార్తెతో ఉన్న విభేదాల కారణంగానే ఈ హత్య జరిగింది. 20 రోజుల క్రితమే నిందితుడు కువైట్ నుంచి వచ్చినట్లుగా కూడా మనకి తెలుస్తోంది.